పబ్లిక్ షేర్ సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ అనే అంశం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లేష్ నేరెడ్మెట్ పోలీసులు స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ షేర్ అంబులెలెన్స్ సంస్థ ఫౌండర్ విజయ అర్చన ప్రిన్సిపల్ పాఠశాల ప్రిన్సిపల్ నిరీక్షణ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలోని పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు మల్కాజ్ గిరి అదనపు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ విద్యార్థులకు పర్యావరణం యొక్క ప్రాముఖ్యత ట్రాఫిక్ రూల్స్ మరియు రోడ్ సేఫ్టీ మీద అవగాహన కల్పించారు విద్యార్థులు తమ తల్లిదండ్రులకు కూడా వివరించాలని కోరారు అంతేకాకుండా డ్రగ్స్ ఆన్లైన్ గేమ్స్ లేదా ఆన్లైన్ లో జరిగే మోసాలను పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు ఎస్ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి దానిని పుస్తకాల వల్ల జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు విజయ అర్చన మాట్లాడుతూ తమ సమస్య యొక్క ఉద్దేశం ఒక లక్ష మొక్కలు నాటి పర్యావరణం కాపాడటం అని తెలియచేసి ప్రతి విద్యార్థి కూడా మొక్కలు మరియు వాతావరణం యొక్క ప్రాముఖ్యతను అందరికీ తెలియచేసి మంచి సమాజం కొరకు పాటు పడాలని పాఠశాల ప్రిన్సిపల్ నిరీక్షణ మాట్లాడుతూ ఈ రోజు నేర్చుకున్న విషయాలను తల్లిదండ్రులకు కూడా తెలియచేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఈ కార్యక్రమం అనంతరం పాఠశాల ఆవరణలోని అధికారులు ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో పాఠశాల డాన్స్ మాస్టర్ నర్సింగారావు సందీప్ సుష్మా తదితరులు పాల్గొన్నారు అవుతుంది కార్యక్రమానికి వచ్చేసి ఎన్విరాన్మెంట్ గురించి చెప్పినటువంటి అర్చనా గారికి అదేవిధంగా గారికి Because you are all from different families, different gullies, different colonies, and different loca locations. But this is the place where, from one place to the like entire news or information, the speech, what sir has given, the entire you can share with your friends. There are three topics we have covered today. Number one, from Madam Achana, plants protection. వాసెస్ ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కలెక్ట్ చేయడం జరిగింది అదేవిధంగా షేర్ నంబర్ ఇంకా వాట్సాప్లో కూడా గురు గవర్నమెంట్ గురించి సేవ కార్యక్రమం నిర్వహిస్తూ మొత్తం ఆడడం రిజర్న్స్కి డ్రైవింగ్ లైసెన్స్కి ట్రాఫిక్ నుంచి వాళ్ళ పేరెంట్స్ ట్రాఫిక్లో వచ్చిన ఆటలు సినిమా గురించి వాటి వల్ల ట్రాఫిక్ మున్సిపాలిటీ కూడా వల్ల జరిగే అదర్థాల గురించి పిల్లలకి రెండు రోజులు వివరించడం జరిగింది అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి కూడా అవగాహన కల్పించాలని ఉద్దేశం కానీ శ్రీరామ్ జిల్లా ప్రొటెక్షన్ సాధించాను ఆ విధంగా ప్రతి స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా తన ఏర్పాటు చేస్తూ అవగాహన కల్పిస్తున్నాను ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో భాగంగా ఐజియో మైర్ క్యాంపెయిన్లో వన్ ల్యాక్ ప్లాంటేషన్ అనేది మొదలు పెట్టాము ప్రతి స్కూల్ కాలేజీకి వెళ్ళి ఫ్రూట్ మ్యాంగో ట్రీస్ అండ్ నీమ్ ట్రీస్ ఆమ్లా ట్రీస్ ఇలా ఫ్రూట్ ట్రీస్ని ప్లాంటేషన్ చేపిస్తున్నాము దానికి మన ప్రతి క్యాఫెయిలో కూడా ట్రాఫిక్ రూల్స్ గురించి క్రైమ్ గురించి లేటెస్ట్ అయితే జరుగుతున్న క్రైమ్స్ గురించి కూడా విద్యార్థులు అవగాహన తీసుకుంటున్నాము దానికి మల్లేష్ గారు లాంటి వాళ్ళు కూడా చాలా సహకారం అందిస్తున్నారు అలాగే లోకల్ పోలీస్ కూడా చాలా బాగా సహకారం అందిస్తున్నారు విద్యార్థుల్లో కూడా మంచి అవగాహన పెరుగుతుంది ఈ ప్రోగ్రామ్స్ వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ షేరమి ఐక్య క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయండి మీ స్కూల్లో కూడా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తే మీ పిల్లల్లో మీ స్టూడెంట్స్లో అవేర్నెస్ పెరుగుతుంది